America తరహాలో ఆస్ట్రేలియాలో కూడా జాతి విద్వేషం పెరిగిపోతోంది. ట్రంప్ను కొందరు అమెరికన్స్ తో పాటు ఆస్ట్రేలియా వాసులు కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. ఆస్ట్రేలియాలో టాక్సీ నడుపుకుంటున్న ఇండియన్ పై జరిగిన దాడి చర్చనీయాంశంగా మారింది. ఎలాంటి కవ్వింపు లేకుండా హఠాత్తుగా జరిగిన దాడితో టాక్సీ డ్రైవర్ బెంబేలెత్తిపోయాడు. ముగ్గురు ఆస్ట్రేలియన్ టీనేజర్స్ తనపై దాడికి
Mouth spewed on my space. So it's continuously happening, harassing Indians, or it is not only Indians, like whoever they see, they feel like who are immigrants over here, when their language accent is a bit different, or if their face looks similar, Indian, or it doesn't matter whatever the religion or whatever it is, just they take upon you and just try to do it. It's very minority people what they are doing this sort of behavior.
Kerala కొట్టాయంకు చెందిన లీ మ్యాక్స్ 8 ఏళ్లుగా ఆస్ట్రేలియా హోబర్ట్లో ఉంటున్నాడు. ఇన్నేళ్లుగా అతడి జీవితం ప్రశాంతంగానే ఉంది. కానీ ఉన్నట్టుండి ఆదివారం మెక్డొనాల్డ్స్ రెస్టారెంట్ దగ్గర కారు ఆపిన లీపై ఆసిస్ టీనేజర్స్ దాడికి దిగారు. మొదట మెక్డొనాల్డ్స్ ఉద్యోగితో గొడవపడిన ఆస్ట్రేలియా యూత్ తర్వాత లీని టార్గెట్ చేశారు. ముగ్గురులో ఒకరు జాతి దురహంకార వ్యాఖ్యలు చేసినట్లు లీ ఆరోపించాడు. క్వాలిఫైడ్ ఆటోమొబైల్ ఇంజనీర్ అయిన లీ నర్సింగ్ కోర్స్ చేస్తున్నాడు. పార్ట్ టైంగా టాక్సీ నడుపుతున్నాడు. లీ ముఖంపై ఆసిస్ టీనేజర్స్ పిడిగుద్దులు కురిపించారు. దీంతో బాధితుడి పెదవి కూడా చిట్లి రక్తం కారింది. దాడితో ఆగని దుండగులు వెళ్తూ వెళ్తూ లీ గాయాలపై నీళ్లు చల్లి పైశాచిక ఆనందం పొందారు. తీవ్ర గాయాల పాలైన లీ స్థానిక రాయల్ హోబర్ట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. టీనేజర్స్ బృందంలో ఓ యువతి కూడా ఉందని, వారంతా తనను గేలి చేస్తూ జాతి వివక్షపూరిత వ్యాఖ్యలు చేశారని లీ తన బంధువులకు సమాచారం ఇచ్చాడు. మెల్బోర్న్లో గత వారం చర్చిలో ఓ భారతీయ మత ప్రచారకుడిపై జరిగిన దాడి మరిచిపోకముందే ఇప్పుడు లీపై అటాక్ జరగడంతో ఆస్ట్రేలియాలో కూడా ఇండియన్స్ ను చూసే దృష్టికోణం మారుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది.
మరిన్ని అప్డేట్స్.